నమస్కారం అండి, నా పేరు రవి, మాది ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామం. మనం ప్రస్తుతం ఏర్గట్ల మండలం తడపాకల్ గ్రామంలో ఉన్నాము. మనం రైతు రాజుగారికి Apsa 80 ఇవ్వడం జరిగింది. ఈ Apsa 80 ఎలా వాడారో, ఎప్పుడెప్పుడు వాడాలో రైతు మాటలో తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నమస్కారం, నా పేరు నిమ్మరాజు, తడపాకల్ గ్రామం, ఏర్గట్ల మండలం. మేము ఇది Apsa 8 వాడడం జరిగింది.
ఎలా ఎలా వాడారు, ఎప్పుడెప్పుడు వాడారు, ఎట్లా ఉంది పొలం?
ఈ రెండో దశలో వాడినాం యూరియాలో కలిపి. మళ్ళీ మూడో దశలో కూడా యూరియా అండ్ పొటాష్లో కలిపి వాడడం జరిగింది.
మూడు దశలు అయిపోయినాయి.
మళ్ళీ స్ప్రేలో కూడా వాడినాము.
స్ప్రేలో వాడారు? ఓకే
గడ్డి మందు కొట్టినప్పుడు స్ప్రేలో కూడా వాడడం జరిగింది.
ఓకే,
చాలా మంచిగా ఉన్నాయి, పిలకలు కూడా బాగా వచ్చినాయి.
ఒకసారి చూద్దాం వాడినటువంటి పొలం ఎలా ఉంది, ఎన్ని పిలకలు వచ్చాయి, మనం వాడంది కూడా చూద్దాము. వాడినట్టు పొలాన్ని ఒకటి తీయండి, ఒకటి మంచిగా వచ్చింది.
అయితే మంచిగా ఉంది.
ఓకే, ఇది Apsa 80 వాడినటువంటి పొలము. పిలకలు ఇలా ఉంది, చాలా బాగుంది. వాడనటువంటి పొలాన్ని మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం.
Hold it, hold, hold, hold.
ఇప్పుడు మనము వాడనటువంటి Apsa 80 వాడనటువంటి పొలాన్ని చూద్దాము. ఇందులో నుండి ఒకటి తీయండి. ఇప్పుడు వాడనటువంటి పొలాన్ని ఎన్ని పిలకలు వచ్చినాయో ఒకసారి కౌంట్ చేద్దాం. కౌంట్ చేయండి. అది
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
Apsa 80 వాడనటువంటి పొలానికి పిలకలు 14 వచ్చినాయి. మరి వాడినటువంటి పొలానికి ఎన్ని పిలకలు వచ్చినాయో చూద్దాం ఒకసారి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23.
వాడనటువంటి పొలానికి 14 పిలకలు వచ్చినాయి, వాడినటువంటి పొలానికి 24 పిలకలు వచ్చినాయి. ఇప్పుడు మీరు ఆనందంగా ఉందా? వేరే వేరే రైతులకు మన నెక్స్ట్ సీజన్లో పరిచయం చేయొచ్చా?
చాలా చాలా చెప్పచ్చు. ఈ Apsa 8 చాలా మంచిగా పనిచేసింది.
Okay ఓకే
వేరే వాళ్ళకి చెప్పచ్చు, ప్లస్ వాడచ్చు కూడా అందరు Apsa 8.
okay, thank you అండి.